హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో Chicken gravy చేసి చూపిస్తున్నా. చికెన్ మ్యారినేట్ చేసుకునే పని లేదండి, అలానే పెరుగు వేసి కూడా కుక్ చేసుకునే పని లేకుండా ఈ విధంగా థిక్ గ్రేవీ వచ్చేలా చికెన్ కర్రీ చేయండి. మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి నా స్టైల్లో చేశారంటే నిజంగా మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఇలా థిక్ గ్రేవీలా వచ్చిందంటే మీకు రోటీ, చపాతీ, రాగి ముద్దలోకి అయితే ఇంకా సూపర్ అండి. నేనైతే ఎక్కువగా ఇలాగే చేసుకుని తింటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లాంటివి లేకుండా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా చేసి చూపిస్తాను. ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ Chicken gravy ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు వరకు ఉల్లిపాయలు ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో చికెన్కి చేసి చూపిస్తున్నానండి. ఇలా ఈ విధంగా నాలుగు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాక లైట్గా కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మీకు చికెన్లో గ్రేవీ ఎక్కువ రావాలనుకుంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు చికెన్ వేసుకోండి. నేనైతే హాఫ్ కిలో చికెన్కి చేసి చూపిస్తున్నానండి. మీరు వన్ కిలో టూ కిలోస్ వరకు ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా చికెన్ మొత్తం వేసుకున్నాక కింద నుంచి పైకి ఇలానే ఆయిల్లో ఫ్రై చేస్తూ కలుపుకోవాలి. చికెన్ లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుందండి. ఆ వాటర్ దగ్గరికి ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్ లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుంది కదా. ఇలా చికెన్ కుక్ అవుతున్నప్పుడే మూడు వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటి మీడియం సైజ్ టమాటా తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి టమాటా వేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చికెన్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొన్ని స్పైసెస్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని బ్యాలెన్స్ అయ్యేలాగా సాల్ట్ వేసుకోవాలి. మీరు స్పైసీనెస్ ఎంత ఇష్టపడతారో దాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి కారం. ఇలా కారం వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక చికెన్లో కలిసేలాగా మొత్తం అంతా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి.
చూసారు కదా, స్పైసెస్ అన్నీ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి కాబట్టి వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకున్న దాంట్లోనే వాటర్ యాడ్ చేసుకుని వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకున్నాక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా, గరం మసాలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కుక్ చేస్తున్నప్పుడే మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇంకొక పది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. కర్రీలో ఉడుకుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకోండి. లాస్ట్లో వేసుకుంటాం కదండి, అప్పుడే ఒకేసారి కాకుండా ఇప్పుడు కొంచెం లాస్ట్లో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీలో ఈ విధంగా ఆయిల్ పైకి తేలి సపరేట్ అయిందంటే కర్రీ కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే. చూసారు కదా, గ్రేవీ కూడా ఈ విధంగా థిక్గా ఉంటేనే కలుపుకొని తినడానికి బాగుంటుంది. రాగి సంగట్లోకి, అలానే చపాతీ, పులావ్ ఎందులోకైనా సూపర్గా తినేయచ్చండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి ఈ విధంగా కలుపుకొని అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే వేడివేడిగా రాగి ముద్ద రెడీ చేసుకున్నానండి. దీంట్లోకి వేడివేడి చికెన్ కర్రీ వేసుకొని తినండి, ఇంకా మాటలు లేవు. ఈ రెండు కాంబినేషన్ అయితే ఇంకా the best అని చెప్పచ్చు. ఇలా రాగి ముద్దలోకి చికెన్ కర్రీ వేసుకొని ఇలా గ్రేవీ థిక్గా ఉంటేనే రాగి ముద్దలో తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ చేయమని అడుగుతారు. చూసారు కదండి నా స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.